మనం ఇవాళ సినిమా రంగంలో రామలక్ష్మణుల వంటి సోదర బంధం నెరపిన జంటలు త్రివిక్రమరావు గారి గురించి తెలుసుకుందాం. త్రివిక్రమరావు గారు మన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారికి అనుంగు తమ్ముడు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో నిమ్మకూరులో పుట్టాడు. అన్న అంటే ప్రాణం. ఇద్దరికీ రెండేళ్ల వయసు తేడా. ఇద్దరు ఎన్నో కష్టాలు పడ్డారు బాల్యంలో. రామారావు డిగ్రీ చదివాడు. కానీ త్రివిక్రమరావు పెద్దగా చదువు విషయంలో ఆసక్తి లేకపోయింది. వయసు వచ్చాక నిలదొక్కుకోవడానికి మరికొన్ని ఇబ్బందులు పడ్డారు. ఎన్టీఆర్ తను సంపాదించుకున్న ఉద్యోగం పట్ల సంతృప్తి లేక సినిమా రంగం వైపు మొగ్గాడు. మిత్రులు, బంధువులు సూపర్ ఐడియా, మీరు చక్కగా ఉంటారు, వెళ్ళి సినిమా రంగంలో ప్రయత్నించండి అని అభినందించి ప్రోత్సహించారు. మొత్తం మీద సినిమా అవకాశాలు వచ్చి ఎన్టీఆర్ మద్రాస్ చేరాడు. అలా వెళ్ళటానికి భార్య గారి ప్రోత్సాహం, తమ్ముడు త్రివిక్రమరావు ప్రోత్సాహం ఎంతో ఉంది రామారావు గారికి. కానీ మద్రాస్ చేరిన రామారావు మొదటి దశలో ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ఒక్కొక్కసారి మూడు రోజుల పాటు తిండి ఉండేది కాదు. వేషాల కోసం నడిచి వెళ్లాల్సి వచ్చేది స్టూడియోలకు. అప్పటికీ ఆయన వివాహితుడు కూడా. అన్న పడుతున్న బాధలు చూసి తమ్ముడు త్రివిక్రమరావు కూడా మెడ్రాస్కి వెళ్ళాడు. అన్నకి అండగా ఉన్నాడు. చాలా గొప్ప ఆలోచన గలవాడు త్రివిక్రమరావు. పట్టు పట్టడంలో ఎన్టీఆర్ కూడా ఒక వాసి తక్కువే. ఎన్టీఆర్ ఎదుగుదలకు అహర్నిశలు కృషి చేశాడు ఆయన. అందుకే ఎన్టీఆర్కు త్రివిక్రమరావు అంటే ప్రాణం, ప్రేమ. ఒక దశలో తమ్ముడికి ఆర్థిక స్థితి లేదని పెళ్లి సంబంధాలు రాకుంటే ఎన్టీఆర్ నా తమ్ముడికి ఏమి తక్కువ, నా వాటా ఆస్తి కూడా ఆయనకే రాసి ఇస్తున్నాను, అంతేకాదు నా నట జీవితంలో వచ్చే ఆదాయంలో ఆయనకు కూడా భాగం ఇస్తానని ప్రకటించాడు. త్రివిక్రమరావు గారి పెళ్లి లక్ష్మీ గారితో జరిగింది. అన్నదమ్ములిద్దరూ మెడ్రాసులో కలిసిమెలిసి ఉంటూ ఉండేవాడు. తన ఫ్యామిలీకి ఎంత ఖర్చు అయితే పెడతాడో తన తమ్ముడికి కూడా అంతే డబ్బు ఇచ్చేవాడు ఎన్టీఆర్.
రామారావు మొదట్లో సినిమాలో అంత వేగంగా బుక్ అయ్యేవాడు కాదు. మరో హీరోకి సొంత ప్రొడక్షన్ బ్యానర్లు ఉండటం వల్ల, ఆయనకి ప్రత్యేకమైన నిర్మాతలు ఉండటం వల్ల సినిమాలు చకచకా అవటం జరుగుతూ ఉండేది. హీరోయిన్ల ఇబ్బంది కూడా రామారావుకి బాగా ఉండేది. సుందరుడైన రామారావు నాన్ గ్లామరస్ హీరోయిన్స్తో నటించాల్సి వచ్చేది. త్రివిక్రమరావు విజయవారికి రామారావు గారు కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు ఆ వ్యవహారాలన్నీ ఎన్టీఆర్ పరిశ్రమలో నిలదొక్కునే విధంగా ఆలోచించి పర్యవేక్షించినవాడు. అంతేకాదు, మనకొక సొంత ప్రొడక్షన్ సంస్థ ఉండి తీరాలని అన్నగారితో చెప్పి నేషనల్ ఆర్ట్ థియేటర్ స్థాపించి సినిమాలు తీయటం మొదలుపెట్టారు. మొదటి రెండు సినిమాలు పిచ్చి పుల్లయ్య, తోడు దొంగలు దెబ్బతిన్నప్పటికీ జయసింహతో విజయం సాధించి ఇక వెనుతిరగలేదు. సీతారామ కళ్యాణం, గులేబకావళి, పాండురంగ మహత్యం వంటి క్లాసిక్స్ ప్రేక్షకులకు అందించారు త్రివిక్రమరావు. సిస్టర్ కన్సర్న్గా మరికొన్ని సంస్థలను నెలకొల్పి మొత్తం నలభై దాకా నిర్మాణాలు త్రివిక్రమరావు పర్యవేక్షణలో జరిగాయి. త్రివిక్రమరావు కథలు సెలెక్ట్ చేయడంలో మహాదిట్ట. కథ ఆయన గనక విని ఓకే అంటే అది సూపర్ హిట్ కావాల్సిందే. అంతేకాదు, మ్యూజిక్ మీద కూడా ఆయనకు మంచి అభిరుచి ఉండేది. తన సినిమాల్లో మంచి పాటలు ఉండేలా చూసుకునేవారు. ఆయనకి అండగా పుండరీకాక్షయ్య, టీవీఎస్ రాజు వంటి వారు నిర్మాణ కార్యక్రమాల్లో పాలు పంచుకునేవారు. ఎన్టీఆర్ పూనుకున్న నిధి సేకరణ కార్యక్రమాల్లో త్రి త్రివిక్రమరావు గారి కార్యనిర్వహణ ప్రజ్ఞ చాలా గొప్పది. త్రివిక్రమరావు గారి నిర్మాణ పద్ధతులు చాలా నిక్కచ్చిగా ఉండేవి. క్రమశిక్షణ ఉండాల్సిందే, ప్రతిదీ లెక్క ప్రకారం జరగాల్సిందే. ఈ నిక్కచ్చిని అన్నదమ్ములిద్దరూ చివరిదాకా పాటించారు. పని పద్ధతులు, క్రమశిక్షణ విషయంలో ఆడవారికి కూడా మినహాయింపు లేదు. పద్ధతిగా ఉంటే పారితోషికం పద్ధతిగా ఉంటుంది. అహంకరించి తప్పు చేస్తే ఫలితం ఎలా ఉంటుందో కేఆర్ విజయ, వహీదా రెహమాన్, రజనీలు చూశారు. అన్నదమ్ములకు క్షమాపణ చెప్పి వారు మార్గంలోకి వచ్చి నటించక తప్పలేదు. సినిమాకు లక్ష ఖర్చు పెట్టే ఆ పెట్టడమే గొప్ప అయిన ఆ రోజుల్లో అవసరమైతే త్రివిక్రమరావు గారు నాలుగు లక్షలైనా పెట్టడానికి వెనకాడేవాడు కాదు. సెట్లో తమిళంలో మాట్లాడటం వద్దని తెలుగులో మాట్లాడమని చెప్తూ ఉండేవాడు. ఆయన మద్రాస్ ఫిలిం ఛాంబర్కు మూడుసార్లు ఎన్నికయ్యారు. అది చాలా గొప్ప విషయం. త్రివిక్రమరావు గారికి తమిళ పరిశ్రమతో కూడా మంచి సంబంధాలు ఉండేవి. ఎన్టీఆర్ మీద ఈగ వాలనిచ్చేవాడు కాదు త్రివిక్రమరావు. కుట్రలు కుతంత్రాలు తిప్పి కొడుతూ ఉండేవాడు. ఎన్టీఆర్కి హీరోయిన్లు దొరకకుండా చేస్తున్నందువల్ల బయట నుంచి బి సరోజ, కేఆర్ విజయ, దేవికలను రప్పించి ఎన్టీఆర్కి జోడీగా నటింపజేసి వారికి మంచి భవిష్యత్తు రావడానికి తోడ్పడ్డారు. వారు ఇతరుల సినిమాల్లో నటిస్తూ ఉంటే తాము మాత్రం అడ్డుకునేవారు కాదు.
త్రివిక్రమరావు గారికి అహర్నిశలు తన అన్న బాగోగులు ముఖ్యంగా ఉండేవి. ఆ కోణంలో ఎంతకైనా ఎంత దూరమైనా వెళ్ళేవాడు ఆయన. ఆయనలో షార్ట్ టెంపర్ కూడా ఉండేది. ఒకానొక సమయంలో ఎన్టీఆర్ గారికి కృష్ణకుమారితో కొంత ఆకర్షణ ఏర్పడిన సందర్భంలో, పెళ్లికి కూడా తయారైనటువంటి ఆ సందర్భంలో త్రివిక్రమరావు అప్పుడు హుటాహుటిన విజయవాడ నుంచి మద్రాసు వచ్చి కృష్ణకుమారి వద్దకు వెళ్ళి, ఇది పద్ధతి కాదమ్మా, ఆయన జనం గుండెల్లో దేవుడుగా ఉన్నాడు ఇవాళ, మీరిద్దరు ఈ పని చేస్తే ఆయన ఇమేజ్ ఏం కావాలి, కాబట్టి ఇది జరగటానికి లేదు అని ఆమెను నయానా భయానా చెప్పడంతో ఆమె ఆ సన్నివేశం నుంచి నిష్క్రమించింది. ఎన్టీఆర్ వద్దకు కూడా వెళ్ళి ఆయన, ఇలాంటి పనులు చేయవద్దున్నయ్యా, కెరీర్ ఏం కావాలి, నీ మీద ఎంతమంది ఆధారపడి ఉన్నారు అని ఆ గండం నుంచి రక్షించాడు త్రివిక్రమరావు. ఆ తర్వాత కాలంలో ఎన్టీఆర్ పార్టీ పెట్టారు. త్రివిక్రమరావు కనుసన్నల్లో తీసిన చివరి సినిమా బ్రహ్మంగారి చరిత్ర. రామారావు ముఖ్యమంత్రి అయ్యారు. త్రివిక్రమరావు పార్టీ ఆర్థిక వ్యవహారాలు చూసేవాడు. అన్నదమ్ముల ముక్కుసూటితనం కొంతమందికి పడక అన్నదమ్ముల మధ్య తంపులు పెట్టడానికి ప్రయాణం ప్రయత్నాలు చేశారు. దానికి సాకుగా వారికి దొరికింది పార్టీ సంక్షేమ నిధి వసూలు జరిగింది అని. ఇది త్రివిక్రమరావు ఆధ్వర్యంలో జరిగింది అని రామారావుకి చెప్పారు. రామారావు గారికి తమ్ముడు చేసిన పని గురించి కాదు, కానీ దాని విషయంలో కోపం రాలేదు. కానీ ఈ విషయం తమ్ముడి ద్వారా కాకుండా మూడో వ్యక్తి ద్వారా తనకు తెలియటం ఆయనకు నచ్చలేదు. ఆ విషయంలో అన్నదమ్ములిద్దరికీ కొంత వాదం జరిగింది. ఆ వాదం ఫలితంగా త్రివిక్రమరావు మద్రాస్ వెళ్ళిపోయాడు. ఇక అక్కడి నుంచి జరిగింది అంత మంచిగా లేదు. ఏనాడైతే రామారావుకి త్రివిక్రమరావుకి ఎడబాటు కలిగి దూరమయ్యారో జరిగిందంతా కూడా దుఃఖ దుఃఖభాజనమైన విషయమే. కానీ ప్రేమలు అలాగే ఉండేవి, సహకరించుకోవటం లేదు, దూరం అయిపోయారు. ఈయన హైదరాబాదులో, ఆయన మద్రాసులో. త్రివిక్రమరావు జీవితంలో అప్పటి నుండి చెడు మొదలైంది. ఆయన భార్య పోయింది. మొదటి కొడుకు కొన్ని సినిమాల్లో నటించినా రాణించి నిలబడలేకపోయాడు. రంగా మృతి గొడవల్లో సినిమా హాలు విజయవాడలో ఉండేది కళ్యాణ చక్రవర్తి, అది నాశనమైపోయింది.
రెండో కొడుకు దాదాపు ఎన్టీఆర్ లాగా ఉండే అందగాడు వైవాహిక జీవితంలో దెబ్బతిని త్రాగుడికి బానిసై మరణించాడు. మనవడు కారు ప్రమాదంలో పోయాడు. అప్పటికే త్రివిక్రమరావుకు పక్షవాతం ఆల్రెడీ వచ్చి ఉంది. మొదటిసారి వచ్చినప్పుడు ఎన్టీఆర్ఏ స్వయంగా ఆయన్ని వైద్య సహాయం చేయించి మనిషిని చేయగలిగాడు. ఎన్టీఆర్ బోరుమని విలపించిన సంఘటనలు రెండు మూడింటిలో తమ్ముడిని పక్షవాతంలో చూడటం అనేది ఒకటి. తన కుటుంబంలో జరిగిన సంఘటనతో మళ్లీ త్రివిక్రమరావు పక్షవాతానికి గురయ్యాడు. మంచాన పడ్డాడు. ఎన్టీఆర్ సొంత వారి వెన్నుపోటుకు గురై మరణించినప్పుడు ఆ సంగతి కూడా త్రివిక్రమరావుకి తెలియనివ్వలేదు. కారణం ప్రాణాపాయం. తర్వాత ఇప్పుడు ఇంటికి వచ్చిన వారు మాట్లాడుకుంటుంటే అది తెలిసిన త్రివిక్రమరావు మానసికంగా మరింత దిగజారిపోయి ఆ తరువాత ఎంతో కాలం బ్రతకలేదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తన అన్నగారి సమక్షానికి ఆయన వెళ్ళిపోయాడు. రామలక్ష్మణులను తలపించిన ఈ అన్నదమ్ముల అనురాగబంధం అలా ముగిసిపోయింది. ఇదంతా చదివి ఇదంతా విన్న తర్వాత మీకు ఏమనిపించింది? త్రివిక్రమరావు గనక చివరి రోజుల్లో ఎన్టీఆర్ దగ్గర ఉండి ఉంటే రామారావు జీవితం మరొక రకంగా ఉండేది అనేది అనిపించటం లేదా? త్రివిక్రమరావు ఎన్నో మంచి సినిమాలు తీశాడు. దగ్గర దగ్గర నలభై సినిమాలు ఈయన ఆధ్వర్యంలో వచ్చాయి. పిచ్చి పుల్లయ్య, తోడు దొంగలు, జయసింహ, సీతారామ కళ్యాణం, గులేబకావళి, ఉమ్మడి కుటుంబం, వరకట్నం, శ్రీకృష్ణ సత్య ఇలాంటి గొప్ప సినిమాలు ఆయన ఆధ్వర్యంలో వచ్చాయి. అదీగాక ఆయనకి ఎన్నో అవార్డులు లభించాయి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో తోడు దొంగలకు నేషనల్ అవార్డు, పంతొమ్మిది వందల అరవైలో సీతారామ కళ్యాణానికి నేషనల్ అవార్డు, పంతొమ్మిది వందల డెబ్భైలో వరకట్నానికి నేషనల్ అవార్డు, పంతొమ్మిది వందల అరవై ఐదులో శ్రీకృష్ణ పాండవీయం సెకండ్ బెస్ట్ ఫిలింగా నంది అవార్డు, పంతొమ్మిది వందల డెబ్భైలో కోడలు దిద్దిన కాపురం సెకండ్ బెస్ట్ ఫిలింగా అవార్డు, నంది అవార్డు, పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో సెకండ్ బెస్ట్ ఫిలింగా శ్రీకృష్ణ సత్యకు నంది అవార్డు లభించాయి. త్రివిక్రమరావు గొప్ప నిర్మాత, కార్యనిర్వహణ దక్షుడు. ఎన్టీ రామారావు విజయంలో త్రివిక్రమరావు కూడా పాత్ర ఉందనటంలో ఎటువంటి సందేహం లేదు. విన్నారు కదా త్రివిక్రమరావు గారి కథ. నమస్తే, ఉంటాను.